చివరి రోజు మాకు ఇక్కడ ఈరోజు. వృద్ధులకు జీవితంలో చేసినటువంటి అపత్యం ఏదైతే ఉంటుందో వాటి యొక్క ప్రకోపం అంతా కూడా వృద్ధాప్యంలో కనిపిస్తుందండి. పథ్యము లేని ఆహారము, సత్యము లేని జీవితం. ఇప్పుడంతా కూడా మనకు ప్రపంచం అంతా కనిపిస్తూ ఉంది. అదే ప్రపంచంలో వైద్యము, ఆయుర్వేదము, హోమియోపతి, అలోపతి, ఇంకా ఇంకా ఏమేమో ఉన్నాయి, న్యాచురోపతి అని చెప్పి, యునాని, ఇలాంటి వైద్యాలు ఉన్నాయి.
న్యాచురోపతి, యునాని.
కానీ ఆయుర్వేద వైద్యం ఏదైతే ఉందో ఇది చాలా విస్తృతమైనటువంటిది, సూక్ష్మమైనటువంటిది. ఇక ఈ యొక్క ఆలోపతి వైద్యం ఏదైతే ఉందో ఇది స్థూలమైనటువంటిది. ఆలోపతి వైద్యంలో మీకు నొప్పి వస్తే ఆ నొప్పిని అనగదొక్కడానికి అవసరమైనటువంటి ఔషధం ఇస్తారు. కానీ ఆ నొప్పి ఎక్కడి నుంచి వస్తుంది, దానికి గల మూలం ఏమిటి, కారణం ఏంటి, ఇవి వాళ్ళు ఆలోచించరు. కానీ ఆయుర్వేదం ఏం చేస్తుందంటే ఈ నొప్పి ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది, దీనికి మూలం ఏమిటి, దీనికి కారణం ఏమిటి అని ఆయుర్వేదం ఆలోచిస్తుంది. అందులో భాగంగా ఇగో ఇది తినడం వల్ల నీకు ఈ నొప్పి వచ్చిందని చెబుతుంది. దాన్ని పథ్యము అంటారు. పథ్యము చేసినటువంటి వ్యక్తికి ఔషధముతో పని లేదు, గుర్తుపెట్టుకోండి. ఇక అపథ్యం చేసావు, రోగం ప్రకోపించింది, అప్పుడు ఆయుర్వేదం ఏం చెప్తుంది? ఔషధము చెప్తుంది. ఏ వ్యవస్థ అయితే పాడైందో ఆ వ్యవస్థ ఎందుకు పాడైంది? ఇప్పుడు శరీరంలో జ్వరం వస్తుంది, జ్వరానికి గల కారణం ఏమిటి అంటే ఒంట్లో విపరీతంగా వేడి పుడుతుంది. ఆ వేడి పుట్టకుండా దానికి అవసరమైనటువంటి ఔషధాలు ఇస్తారు. కొన్ని కొన్నిసార్లు రోగ నిరోధక శక్తి తగ్గిపోవడం వల్ల జ్వరం వస్తుంది. ఆ రోగ నిరోధక శక్తిని శరీరంలో ఏ వ్యవస్థను పెంచడం ద్వారా, అంటే చైతన్యం చేయడం ద్వారా మన శరీరంలోనే మన శరీరము జ్వరాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలి, దానికి శరీరంలో ఏ మార్పులు అవసరము, ఏ వ్యవస్థను చైతన్యం చేయాలో ఆ వ్యవస్థను చైతన్యము చేసేటువంటి ఔషధము ఆయుర్వేదం ఇస్తుంది. అంటే మన శరీరానికి వచ్చేటువంటి రోగాలను తిరిగి మన శరీరమే ఎదుర్కొనేటువంటి శక్తిని ఏ విధంగా మన శరీరంలో ఉత్పత్తి చేయాలో ఆ విధమైనటువంటి శక్తిని ఆయుర్వేదం మన ఒంట్లో ఉత్పన్నం చేస్తుంది. దానికి అవసరమైనటువంటి మూలికలు, ఔషధాలు, భస్మాలు, అరిష్టలు, అసవలు, లేహ్యాలు ఇవన్నీ కూడా ఆయుర్వేదంలో సూచించడం జరుగుతుంది. కానీ ఇంగ్లీష్ వైద్యములో, ఈ యొక్క ఆలోపతి వైద్యంలో ఇలాంటి చికిత్స లేదు.
ఒక్కసారి వాడు గనుక రోగిష్టి అయితే, ఒకసారి వానికి షుగర్ రోగం వచ్చింది, ఇక వాడు జీవితాంతం షుగర్ మందులు తింటూనే ఉండాలి, దానికి అవసరమైనటువంటి మందులు వాడుతూనే ఉండాలి. ఇన్సులిన్ పెట్టారు, ఇన్సులిన్ ఇప్పుడు షుగర్ రోగులంతా కూడా రోజు ఇన్సులిన్ వాడుతూనే ఉండాలి. ఇన్సులిన్కి అవసరమైనటువంటి మందులు ప్రతిరోజు తింటూనే ఉండాలి. అవి తింటేనే వానికి ఉపశమనం కలుగుతుంది. కానీ ఈ యొక్క ఇన్సులిన్కు కారణం ఏమిటి, ఎందుకు నాలో ఇన్సులిన్ పుడుతుంది, ఇన్సులిన్ పుట్టకుండా ఏం చెయ్యాలి అని ఎవరు ఆలోచించట్లేదు. మేము తినేది తింటాము, మందులు వేసుకొని వేసుకుంటాము. ఇలాంటి ప్రక్రియ ఆయుర్వేదంలో లేదండి. ఇది కేవలము ఇంగ్లీషు వైద్యము అలవాటు చేసినటువంటి ప్రక్రియ. ఎందుకంటే వాళ్ళ మందులు, వాళ్ళ ట్రీట్మెంట్లు, వాళ్ళ యొక్క హాస్పిటల్ నడుపుకోవడానికి మనిషిని ఒక వ్యాపార వస్తువుగా వాళ్ళు వాడుకుంటున్నారు. మనిషికి వచ్చేటువంటి రోగము వాళ్ళకు ఒక పెట్టుబడి, వాళ్ళకు ఒక వ్యాపారం. భోగలాలసులో ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా వాళ్ళకు రోగులు, కస్టమర్లు వాళ్ళకు. అందుకే తిను, ఇష్టం వచ్చింది తిను, నచ్చింది తిను, ఇడ్లీ ఇష్టమా తిను, రోజు అదే తిను, దోశ ఇష్టమా తిను, చట్నీ ఇష్టమా, ఏది ఇష్టం ఉంటే అది తిను, చికెన్ ఇష్టమా, మటన్ ఇష్టమా, మాంసం ఇష్టమా, మందు ఇష్టమా, తాగు, కానీ కొద్దిగా తాగు, కానీ ప్రతిరోజు తాగు, తాగమని చెప్తున్నారు డాక్టర్లే చెప్తున్నారు. తాగొద్దు అని ఎవరు చెప్పట్లేదు. ఎందుకంటే తాగొద్దు అని చెప్తే వాడు మళ్ళీ నా దగ్గరికి రాడేమో, మాంసం తినొద్దు అని చెప్తే మళ్ళీ వాడు నా దగ్గరికి రాడేమో, మద్యం తాగొద్దు అని చెప్తే వాడు నా దగ్గరికి రాడేమో, వానికి ఇష్టమైనటువంటి రుచికరమైనటువంటి పదార్థాలు తినొద్దు అని చెబితే ఈరోజు నచ్చట్లేదు ఎవరికి కూడా. అందుకే నీకు ఏది ఇష్టం ఉంటే అది తిను, ఏది నచ్చితే అది తిను, ఎట్లా ఇష్టం ఉంటే అట్లా బతుకు, నీకు రోగం వస్తే వైద్యం చేయడానికి మేమున్నాము అని హామీ ఇస్తున్నారు. దానివల్ల ఈరోజు పెద్ద పెద్ద ఆసుపత్రులు పెరిగిపోయాయి, కార్పొరేట్ ఆసుపత్రులు పెరిగిపోయాయి, లక్షల కోట్ల రూపాయలు ఈరోజు వాళ్ళు దండుకుంటున్నారు. ఎందుకంటే మనలో ఉన్నటువంటి ఈ బలహీనతలను వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు, డబ్బుగా మార్చుకుంటున్నారు. కాబట్టి ఆయుర్వేదం కేవలం, ఒకప్పుడు వైద్యుడు అంటే పెద్ద పెద్ద శస్త్రచికిత్సలు చేయడము, మందులు ఇవ్వడం కాదండి. గొప్ప వైద్యుడు ఎవరు చెప్పండి? గొప్ప గొప్ప శస్త్రచికిత్సలు చేసేవాడా చెప్పండి? వైద్యుడు అంటే నారాయణుడు, భగవంతునితో సమానం, కరెక్టే. కానీ మంచి వైద్యుడు ఎవడు? అంటే రోగము రాకుండా ముందే జాగ్రత్తలు చెప్పేవాడు గొప్ప వైద్యుడు. రోగం వచ్చాక ఆపరేషన్ చేసి డబ్బులు దండుకునేవాడు గొప్పవాడని ఇప్పుడు అనుకుంటున్నారు. అలా మన ఋషులు మునులు ఆయుర్వేదంలో మనిషి ఆరోగ్యానికి ఏవి అవసరమో ఆ విషయాలన్నీ కూడా చెప్పారు. దాన్నే చరకం అంటున్నాము, సుశ్రుతం అంటున్నాము. ఈ చరక సుశ్రుత మహర్షులంతా కూడా ఆరోగ్యానికి ఏం అవసరము, ఉదయం లేచినప్పటి నుంచి సాయంకాలం వరకు మనిషి యొక్క దినచర్య ఏ విధంగా ఉండాలి, మనిషి యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉండాలి, మనిషి యొక్క ఆచారం ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ కూడా చెప్పారు. ఉదయం పూట ఏమి తినాలి, మధ్యాహ్నం పూట ఏమి తినాలి, వారానికి ఒకసారి ఉపవాసం చెయ్యండి, ఉపవాసానికి ఏది సరి అయినటువంటి రోజు. మనమంతా ఏకాదశి ఉపవాసాలు చేస్తాం పెట్టుకున్నాం, అమావాస్యకు పౌర్ణమికు ఉపవాసం పెట్టుకున్నాం. 15 రోజులకు ఒకసారి కనీసం అన్న ఒక 2 సార్లు ఆయుర్వేదము ప్రతి నెలలో ప్రతి కనీసమైన 2 రోజులు ఉపవాసం చెయ్యండి అని చెప్తుంది. కనీసం వారానికి ఒక్కసారైనా కనీసం ఉపవాసాలు పాటించండి, ఉపవాసం పాటించండి అని చెప్పి మనకు ఆయుర్వేదం చెబుతుంది. ఉపవాసము మీద పరిశోధనలు చేసి నోబెల్ బహుమతి పొందాడు మొన్న ఒక శాస్త్రవేత్త. ఏమంటాడంటే, ఉపవాసము చేసినప్పుడంట మన శరీరాన్ని ఖాళీగా ఉంచడం వల్ల మన శరీరంలో ఉత్పన్నమైనటువంటి రోగక్రిములు ఏవైతే ఉంటాయో ఉపవాసము చేసిన నాడు మన యొక్క ఆ యొక్క జీర్ణ ప్రక్రియలో ఆ జీర్ణక్రియ ఏదైతే ఉందో ఉపవాసము రోడు కడుపులో ఉన్నటువంటి క్రిములన్నిటినీ కూడా తినేస్తుందంట. ఉపవాసం లేకపోతే అన్నం తింటాం, ఉపవాసం చేస్తే కడుపులో ఉన్నటువంటి క్రిములన్నిటినీ కూడా ఆ యొక్క పొట్ట తినేస్తుందంట. దాని ద్వారా మనిషికి గొప్ప ఆరోగ్యం కలుగుతుందని చెప్పారు. మనిషి రోగానికి కారణమైనటువంటి సమస్త క్రిములనన్నిటినీ కూడా ఉపవాసము రోజు ఆ యొక్క మన శరీరము శుద్ధి చేసుకుంటుంది అని చెప్పారు. కాబట్టి ఆయుర్వేదంలో ఏ రోగం వచ్చినా కానీ మొట్టమొదటగా ఆ రోగానికి కారణం ఏమిటో కనుక్కొని దానికి అవసరమైన దానికి ఆ రోగాన్ని ప్రకోపిస్తున్నటువంటి కారణాలను తగ్గిస్తారు మొట్టమొదటగా, తర్వాత చికిత్స చేస్తారు. అందుకే ఆయుర్వేదం చికిత్స ఈ ప్రపంచంలో పెద్దగా పేరు ఎందుకు రాలేదు అంటే ఈ యొక్క భోగాలు అనుభవించేటువంటి వ్యక్తులంతా కూడా ఉపవాసాలు పాటించడము, సంయమనంతో జీవనము గడపడం ఇది వాళ్ళకి సాధ్యం కాదు. సాంసారిక విషయాల్లో ఉన్నటువంటి వ్యక్తులు సంయమనంతో జీవనం గడపడం అనేటువంటి చాలా అసాధ్యమైనటువంటి విషయం అని చెప్పొచ్చు. ఇక వాడు గనక సంయమనంతో ఉంటే ఇక వానికి మించినటువంటి గొప్ప వ్యక్తి లేడు అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఆయుర్వేదంలో కేవలము ఔషధమే చికిత్స అని చెప్పట్లేదు, కేవలం ఆపరేషనే చికిత్స అని చెప్పట్లేదు, సంయమనముతో జీవితము గడపడమే గొప్ప చికిత్స అని చెప్తుంది. కాబట్టి రోగం ఎందుకు వస్తుంది అంటే అపథ్యం చేయడం వల్ల, అనాచారం వల్ల, రకరకాలుగా తిరగడం వల్ల, రకరకాల వ్యక్తులతో సంసర్గం వల్ల, దుష్ట భోజనము స్వీకరించడం వల్ల, దుష్ట వ్యక్తుల చేతులతో భోజనాన్ని తినడం వల్ల, తామసికమైనటువంటి ద్రవ్యాలను అధికంగా వాడడం వల్ల.
తామసికమైనటువంటి ద్రవ్యాలు విపరీతంగా అంటే ఉల్లి, వెల్లుల్లి, కారము, ఉప్పు ఇవి విపరీతంగా తినడం వల్ల మనిషి యొక్క బుద్ధి, ప్రజ్ఞాశక్తి అనేటువంటి నశిస్తుందంట. వానికి విచక్షణ కోల్పోతాడు. విచక్షణ కోల్పోవడం వల్ల ఇక అన్ని దుఃఖాలకు కారణము ప్రజ్ఞాశక్తి సర్వనాశనం కావడం అని చెప్పారు. ఎప్పుడైతే బుద్ధిశక్తి అనేటువంటిది నశిస్తుందో ఇక వాడిని తీసుకెళ్ళి అన్ని దుఃఖాలలో వాడిని పారేస్తూ ఉంటుందట. అన్ని దుఃఖాల నుంచి తిప్పుకుంటూ వస్తూ ఉంటుందట. అందుకే ఆయుర్వేదంలో ఏం చెప్పారు అంటే సాత్వికమైనటువంటి ఆహారాన్ని తినండి, సత్వగుణాన్ని ఒంట్లో పెంచుకోండి అని చెప్పింది. సత్వగుణము ఎవరికైతే అలవడుతుందో, ఒంట్లో సాత్వికమైనటువంటి భావన ఎవరిలో ఉంటుందో వానికి రోగాలు తక్కువగా వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఇక రాజసికునికి తామసికునికి విపరీతమైనటువంటి పెద్ద పెద్ద రోగాలు వస్తాయండి. కాబట్టి సాత్వికతను పెంచేటువంటి ఆహారాన్ని ఎక్కువగా తీసుకోండి. రాజసికాన్ని తామసికాన్ని అంటే మత్తు కలిగించేటువంటి ఆహారము, కోపాన్ని, ద్వేషాన్ని, రాగాన్ని, అనురాగాన్ని ఇవి పెంచేటువంటి ఆహారాన్ని తగ్గించండి. అంటే ప్రసన్న చిత్తంగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. ఎవరు ప్రసన్నంగా ఉంటారు అంటే సాత్వికమైనటువంటి ఆహారం తీసుకున్న వ్యక్తులు మాత్రమే ప్రసన్నంగా ఉంటారంట. ఇక రాజసికమైనటువంటి ఉప్పు కారాలు తీసుకునేటువంటి వ్యక్తులు ప్రతిరోజు పొద్దున్నే లేవాలి, ఏదో పని చేయాలి, డబ్బు సంపాదించాలి, ఇల్లు కట్టాలి, ఈ వానికి పొద్దున్నేసి ఇదే ఆలోచన వస్తుందంట. కుదురుగా కూర్చోలేరు. రాజసికులు కుదురుగా కూర్చోలేరు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా తిరగడము, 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 సంపాదించడం, ఏదో ఒక రకమైనటువంటి భౌతికమైనటువంటి పనులు వాళ్ళు నిరంతరం చేస్తూ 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 ఎప్పుడు ప్రయాణిస్తూ ఉంటారంట. వారి యొక్క బుద్ధి అనేటువంటి తక్కువగా పనిచేస్తుంది, శరీరం అనేటువంటి ఎక్కువగా పనిచేస్తుంది అని చెప్పారు. కాబట్టి మనము ఎప్పటి వరకైతే రాజసికమైనటువంటి తామసికమైనటువంటి ఆహారాలను తగ్గించుకోమో అప్పటి వరకు మన యొక్క బుద్ధి దూషితమవుతూనే ఉంటుంది ప్రతిరోజు. సాత్వికమైనటువంటి ఆహారాన్ని ఎప్పటి వరకైతే పెంచుకోమో మన బుద్ధి స్థాయి అనేటువంటిది అప్పటి వరకు కూడా దిగజారుతూనే ఉంటుంది. అందుకే ఋషులు మునులు అని చెప్పారు. ఋషులు మునులలో ఉండేటువంటి గుణం ఏమిటి అంటే సత్వగుణము. ఎవనిలో లేశ మాత్రమైనా కానీ రాజసిక తామసిక గుణాలు లేవో అతన్నే ఋషి, ముని, మహర్షి అని చెప్పాము. కాబట్టి మనం ఆ స్థాయికి రావాలి. ఒకప్పుడు ఆవులు ఉండేవి, ఆవు పాలు తాగేవాళ్ళం, ఆవు పెరుగు తినేవాళ్ళం, ఆవు మజ్జిగ తాగేవాళ్ళం. ఇదంతా కూడా సాత్వికతను పెంచేటువంటి ప్రక్రియ అని చెప్పారు. మీరు రాత్రిపూట మజ్జిగ తాగుతున్నారు, నాకు విచిత్రంగా అనిపించింది. రాత్రిపూట మజ్జిగ తాగమని ఎక్కడా లేదండి. రాత్రిపూట ద్రవ పదార్థాలు తగ్గించాలి. మధ్యాహ్నం పూట మజ్జిగ తీసుకోవచ్చు. అన్నం తిన్న తర్వాత మధ్యాహ్నం పూట మజ్జిగ తాగండి. రాత్రిపూట పాలు తాగాలని ఉంది కానీ మజ్జిగ తాగాలని ఎక్కడా లేదు. రాత్రిపూట మజ్జిగ తాగితే మూత్రం వస్తుంది, డిస్టర్బ్ అవుతుంది, మళ్ళీ కఫం పెరుగుతుంది.
దగ్గు రావడము, పడిశం పట్టడము, ఇలాంటివన్నీ కూడా కఫ ప్రకృతి ఉన్నటువంటి వ్యక్తులు రాత్రిపూట మజ్జిగ తీసుకోకపోవడమే ఉత్తమం. కానీ తీసుకోవాలి, మాకు ఏదో కావాలి అంటే దాని యొక్క తత్వాన్ని మార్చాలి. ఏం చేయాలి? అందులో వేడి పుట్టించేటువంటి ద్రవ్యాలు వేసి దానిలో ఒక పోపు పెట్టేస్తే సరిపోతుంది. పసుపు, మిరియాలు, ఆవాలు ఇవి వేసి అందులో పోపు పెట్టాలి. దాని యొక్క గుణం మారుతుంది, అప్పుడు మీరు తీసుకోవచ్చు. కానీ ఉట్టి మజ్జిగనే తీసుకుంటే మాత్రం పెరుగు కూడా అసలే తీసుకోవద్దు. ఆయుర్వేదంలో రాత్రి పెరుగు తినేటువంటి సాంప్రదాయం అస్సలే లేదు. ఎండాకాలం ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఋతువులను బట్టి కూడా మన ఆహారం మార్చుకోవాలి అని చెప్పి ఆయుర్వేదం చెబుతుంది. ఎండాకాలం వచ్చింది, ఎండాకాలం వచ్చినప్పుడు విపరీతంగా ఆవాలు వాడడం, విపరీతంగా శనగలు తింటుంటారు చాలామంది, శనగలు పోసుకొని కూడా తింటూ ఉంటారు. అంటే ఏ పదార్థం వేడి చేస్తుందో ఆ పదార్థాలన్నీ కూడా గ్రీష్మ ఋతువులో తగ్గించాలి. గ్రీష్మ ఋతువులో, శరద్ ఋతువులో వేడి విపరీతంగా ఉంటుందని చెప్పారు ఆయుర్వేదంలో. చలికాలంలో చాలామంది చలికాలంలో ఏం చేస్తుంటారంటే చలికాలంలో మజ్జిగ తాగడము ఇలాంటి పనులన్నీ కూడా చేస్తూ ఉంటారు మన వాళ్ళు. చలికాలంలో ఎక్కడా కూడా మనము చలువ చేసేటువంటి పదార్థాలు వీటికి దూరంగా ఉండాలి మనమంతా కూడా. అంటే స్వీట్లు తగ్గించుకోవాలి, కాస్త ఉప్పు తినొచ్చు, కాస్త కారం తినొచ్చు. ఈ యొక్క షడ్ రుచులు ఏవైతే ఉన్నాయో, షడ్ ఋతువులు, షడ్ ఋతువులకు పెద్దగా తేడా ఏం లేదని చెప్పారు. ఋతువులను బట్టి మనం రుచువులను మార్చుకుంటూ వెళ్ళాలి. ఎండాకాలములో మనకు చలవ చేసేటువంటి పదార్థాలు అంటే మధుర పదార్థాలు తినాలి, చేదు పదార్థాలు తినొచ్చు, కషాయంతో కూడుకున్న పదార్థాలు తినొచ్చు అని చెప్పారు. కషాయం అనే రుచి ఉంటుంది ఆయుర్వేదంలో. ఎందులో ఉంటుంది?
వగరు వగరు వగరు
ఒగరు రుచులు కూడా మనం ఎండాకాలంలో తినొచ్చు. ఈ యొక్క ఎందులో ఉంటుంది? ఉసిరికాయలో ఈ యొక్క కషాయం అంటే ఒగరు రుచి బాగా ఉంటుంది. అందుకే శరత్ ఋతువులో ఉసిరికాయలు వస్తాయి. అందుకే ఈ ఋతువులో మనం పచ్చళ్ళు పెట్టుకుంటాం, ఉసిరికాయ కూడా మనం రెగ్యులర్గా తింటూ ఉంటాం. కాబట్టి ఈ యొక్క శరీరం యొక్క ఆరోగ్యానికి కేవలం ఔషధము శస్త్రచికిత్సలే కాకుండా ఆయుర్వేదంలో ఏం చెప్పారంటే ఔషధై దానై జప హోమ అర్చనాదిభిః అని చెప్పారు. అంటే కేవలం ఔషధమే కాదండి, నువ్వు చేసేటువంటి దాన ధర్మాలు కూడా నిన్ను కాపాడుతాయి. దానము ధర్మము కూడా మనిషికి ఆయురారోగ్యాలు ప్రసాదిస్తుంది. అందుకే ఔషధము తర్వాత దానము అని చెప్పారు. ఎవరికి దానము అంటే సద్గురువులకు, సత్పాత్రులకు, సంస్కారవంతులకు ఇచ్చినటువంటి దానమే మీకు పుణ్యాన్ని కలిగిస్తుంది, మీకు క్షేమాన్ని కలిగిస్తుంది, అన్ని వేళలా మిమ్మల్ని కాపాడుతుంది అని చెప్పారు. దానం ఎట్లా మనిషికి ఆరోగ్యాన్ని కలిగిస్తుందండి?
చాలామంది మీరు చూడండి, ధనవంతులు అయినప్పటికీ ఎంతో మానసికమైనటువంటి అశాంతి ఉంటుంది. జీవితంలో ఏదో కోల్పోయిన విధంగా ఉంటారు చాలామంది. అమెరికాలో చాలామంది ఎంతో కోట్ల లక్షల కోట్ల రూపాయలు సంపాదించి కూడా మానసిక రోగుల్లాగా మారారు. అలాంటి వ్యక్తులంతా కూడా చారిటీ ట్రస్ట్ పెట్టి దాన ధర్మం చేసి మనశ్శాంతి పొందారు చాలామంది. అందుకే ఇప్పుడు అక్కడ కూడా దాన ధర్మాలు చేస్తున్నారు. కానీ వాళ్ళెవరికి కూడా యజ్ఞము చేయడము, వేద ధర్మాన్ని ప్రచారం చేయడము, విద్వాంసులకు దానం ఇచ్చేటువంటి అవకాశం వాళ్ళకి లేదు. అందుకే వారికి పూర్తి శాంతి, పూర్ణ శాంతి లేదు. కాబట్టి వృద్ధాప్యంలో వచ్చిన తర్వాత వాళ్ళందరికీ కూడా పూర్ణ శాంతి లేకపోవడం వల్ల ఏం చేస్తారు? ప్రతిరోజు ఇంత వైన్ తాగుతారు, ప్రతిరోజు ఇంత విస్కీ తాగి వాడు పండుకుంటాడు. లేకపోతే వానికి నిద్ర రాదు, నిద్ర పట్టదు. అందరూ విస్కీలు బీర్లు ఎందుకు తాగుతారు అనుకున్నారు? ఎందుకు ప్రచారం అయింది ఇదంతా కూడా? ఏం చేశాడని చెప్పి మనకి పూర్ణవంతమైనటువంటి నిద్ర వస్తుంది. మంచి నిద్ర మనకి ఎట్లా వస్తుంది చెప్పండి? ధర్మకార్యాలు చేసి, ధార్మికమైనటువంటి కర్మలన్నీ చేసి, స్వార్థాన్ని వదులుకొని పరమార్థం కోసం ఎంతో కొంత ఖర్చు పెడితే అప్పుడు వానికి మనశ్శాంతి వస్తుంది. అలాంటి మనశ్శాంతి వాళ్ళకి లేదు కాబట్టి వాళ్ళు మందు వేసుకొని పడుకుంటూ ఉంటారు. కాబట్టి తశ్శాంతి ఔషధై దానై జప హోమ అర్చనాదిభి అని చెప్పారు. అంటే జపము వల్ల కూడా మనిషికి ఆరోగ్యం కలుగుతుంది అని చెప్పారు. దీర్ఘ సంధ్యల వల్ల కూడా దీర్ఘాయువు లభిస్తుంది అని చెప్పారు. ఎట్లా అండి, మంచిగా తింటే జీవితం బాగుపడుతుంది కదా, బలంగా పుష్టిగా ఉంటారు, దీర్ఘ సంధ్యలు చేస్తే దీర్ఘాయువు ఎట్లొస్తుంది అని చెప్పారు. కాబట్టి భగవంతుని చింతన ఎవడైతే చేస్తాడో వాని హృదయములో అమృతము జనిస్తుంది. ఆ అమృతమే దీర్ఘాయువును ప్రాప్తిస్తుంది. భగవంతుని భజన వల్ల వచ్చేటువంటి మానసిక బలము కొండంత కష్టాన్నైనా ఎదుర్కొనేటువంటి గొప్ప శక్తిని మనకు కలిగిస్తుంది. కాబట్టి సమస్తమైనటువంటి ప్రాపంచికమైనటువంటి సమస్యలన్నిటి నుంచి కూడా మనిషి ఎప్పుడు విముక్తి అవుతాడు అంటే అన్ని వదిలిపెట్టి భగవంతుని ఆరాధన చేసినప్పుడు సాంసారికమైనటువంటి సమస్యల నుంచి మనిషి విముక్తుడు అవుతాడు. అందుకే జపం చెయ్యండి, ప్రతిరోజు 1000 సార్లు జపం చేయండి. మీకు సమయం ఏం తక్కువైంది చెప్పండి? ప్రతిరోజు ఒక 1000 సార్లు జపం చేసేటువంటి సాధన చేయండి. మీ జీవితంలో ఎంత గొప్ప మార్పు వస్తుందో చూడండి. ఒకప్పుడు నేను కూడా చేసేవాడిని, ఇప్పుడంటే ఏదో అది ఇది చదవడము తిరగడము దీనికే సరిపోతుంది. కానీ జపము చేస్తే మీ జీవితంలో వచ్చేటువంటి మార్పు ఏదైతే ఉందో అది మీరు ఊహించుకోలేరు. నేను టంచనగా చెప్తున్నాను, బల్ల గుద్ది మరీ చెప్పగలను. కానీ ఓపిక ఉండాలి, సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవాలి. అట్లా అయితేనే మనస్సు నిలుస్తుంది. రాజసికమైన తామసిక ద్రవ్యాలు తీసుకొని జపాలు చేయండి అంటే ఎవరు చేయలేరు. మీకు జపము చేయాలనే ప్రేరణ ఎందుకు రావట్లేదు అంటే సాత్వికత లేకపోవడం వల్ల మీకు ఆ ప్రేరణ కలగట్లేదు. సాత్విక ఆహారం తింటే భగవంతుని భజించాలి, వేదం చదువుకోవాలి, యజ్ఞం చేయాలి, విద్వాంసులను సత్కరించాలి, విద్వాంసుల దగ్గరికి వెళ్ళి వారితో శాస్త్రాలు చర్చించాలి, ఇలాంటి భావనలన్నీ వస్తాయి. రాజసికమైతే ఇవేమీ రావు. చీరలు కట్టుకోవాలి, నగలు వేసుకోవాలి, ఆస్తులు సంపాదించుకోవాలి, ఇంకా ఇక్కడ రుచులు సరిగ్గా పెట్టట్లేదు, ఇంకా వేరే కావాలి, ఇలాంటి భావనలు వస్తూ ఉంటాయి. కాబట్టి మీరంతా కూడా జప హోమ అర్చనాది బిహి అని చెప్పాం. హోమము ప్రతిరోజు హోమం చేస్తున్నారు. ప్రతిరోజు ఏం చేస్తున్నారు మీరు? బూడిద చేస్తున్నారు, బూడిదను సృష్టిస్తున్నారు. ఎవని జీవితంలో ఎక్కువగా బూడిద జమ చేసుకుంటాడో గుర్తుపెట్టుకోండి, ఎవని జీవితంలో సంచుల సంచుల బూడిద తన జీవితంలో ఎవడు ఎక్కువగా జమ చేస్తాడో ఆ జమ చేసిందంతా మనకి జన్మ జన్మలు వాని వస్తుందట. బూడిదలు కాదు, బూడిద చేసిందంతా అంతకు రెట్టింత. అందరూ అంటూ ఉంటారు కదా, పోయేటప్పుడు ఏం తీసుకుపోతా ఏం తీసుకుపోతా అంటే మనం తీసుకెళ్ళేది బూడిదే. అంతిమంగా మనం అంతా బూడిదలాగా మారిపోతాం, మనం అంతా కూడా కనిపించకుండా పోతాం. నువ్వు యజ్ఞంలో వేసిందంతా కూడా కనిపించకుండా పోతుంది. భగవంతుడు కూడా కనిపించట్లేదు ఎక్కడా కూడా. కాబట్టి ఈ కనిపించనిదంతా కూడా ఆ కనిపించని వ్యవస్థలోకి వెళ్ళిపోతుంది. ఆ కనిపించని వ్యవస్థనే మనందరినీ శాసిస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఆ శాసనానికి అనుగుణంగానే ఈ కనిపించే జీవితం నడుస్తూ ఉంది. నీవు ఏం ఆలోచిస్తున్నావో, నీ మనసులో ఏం తెలుస్తుందో మాకెవరికీ కనిపించట్లేదు. అంతా కనిపించని వ్యవస్థనే ఈ ప్రపంచాన్ని అంతటిని కూడా నడిపిస్తుందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి భగవంతుడు కనిపించట్లేదు కనిపించట్లేదు అంటే నీ బుద్ధి ఆ స్థాయికి ఎదిగి అంత సూక్ష్మంగా వచ్చినప్పుడు అయినప్పుడు భగవంతుడు కనిపించకున్నా కానీ భగవంతుని యొక్క భావన మీకు తెలుస్తుంది. భగవంతుని మీరు అనుభూతి చెందగలుగుతారు. భగవతత్వాన్ని అనుభూతి చెందాలి అంటే మీరంతా సాత్వికులు కావాలి, గుర్తుపెట్టుకోండి. రాజసికులు తామసికులు భగవంతుని విశ్వసించరు, భగవంతుని నమ్మరు, భగవంతుని పట్ల విశ్వాసం వాళ్ళకు కలగదు ఎంత చెప్పినా కానీ. కేవలము సాత్వికునికి మాత్రమే భగవంతుని పట్ల విశ్వాసం కలుగుతుంది. భగవంతునికి సేవా సత్కారాలు అన్నీ చేస్తాడు, విద్వాంసులను ఆదరిస్తాడు. ఏమొస్తుందండి చెప్పండి? గురువుకి సేవ చేస్తే ఏమొస్తుంది? ఎంత ధనం వస్తుంది? లెక్కలు వేసుకుంటే అసలు ఏమీ మిగలదు అక్కడ. కానీ గురువు ఏమిస్తున్నాడు? కనిపించినటువంటి అమోఘమైనటువంటి జ్ఞానాన్ని ఇస్తున్నాడు. మరి అది కూడా కనిపిస్తుందా? కనిపించట్లేదు. కాబట్టి కనిపించని దాంట్లోనే అంతా దాగి ఉంది, అంతా మతలబంతా అందులోనే ఉంది, కనిపించే దాంట్లో ఏమీ లేదు. కాబట్టి సామాన్యుడు కనిపించిందే నమ్ముతాడు, కళ్ళ ముందుందే నమ్ముతాడు, కనిపించదేంది ఎవడు నమ్మడు. విద్వాంసుడు ఒక్కడే ఊహిస్తాడు కనిపించిన దాన్ని, ఊహ ద్వారా కనిపించినటువంటి దాన్ని తెలుసుకుంటాడు. కాబట్టి మీరంతా కూడా కేవలము ఆరోగ్యము జీవితం అంటే కేవలము సరిగ్గా తినడము, టయానికి మందులు వేసుకోవడము అనే కాకుండా జప హోమ అర్చనాది విహి. అర్చన అంటే ఏమిటి అంటే విద్వాంసులను సత్కరించడము, విద్వాంసులను సేవించడము, విద్వాంసులను సన్మానించడము, విద్వాంసుల పట్ల శ్రద్ధాభక్తులతో మెలగడము, ఇదే అర్చన అని చెప్పారు. కానీ మనమేం అర్చనలు చేస్తున్నాం? రకరకాల అర్చనలు. ఇక వాటి గురించి ఇక చెప్తే రోజులు సరిపోవు. ఈ అర్చన, ఆ అర్చన, ఓ అర్చన, ఏ అర్చన, అన్ని అర్చనలు చేస్తూ ఉన్నాం. కానీ వైదిక గ్రంథాల్లో అర్చన అంటే పెద్దవారిని సత్కరించడం, విద్వాంసులను సన్మానించడం, విద్వాంసులకు ఆర్ఘ్యపాద్యాలు సమర్పించడము, వారి యొక్క కనీస అవసరాలు తీర్చడము, దీన్నే అర్చనము అని చెప్పారు. దాన్ని వేరే ఏదో చేసి పిచ్చి పిచ్చి పనులకన్నిటి కూడా చేసేసి దాన్ని అర్చనగా ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి తశ్శాంతి ఔషధై దానై, ఔషధము, దానము, జపము, హోమము, అర్చనము, ఇవి కూడా మనకు ఆయురారోగ్యాలు ప్రసాదిస్తాయి అని చెప్పి మనకు ఆయుర్వేదంలో చెప్పడం జరిగింది. అందువల్లనే మన ఋషులు ఉదయం పూట యజ్ఞం చేయండి, ఉదయం పూట జపం చేయండి, ఉదయం పూట సంధ్యావందనం చేసుకోండి, ఇంటికి విద్వాంసులను పిలవండి, వారికి అన్నం పెట్టండి, ఇంటికి విద్వాంసులను పిలిచి అన్నం పెట్టి తినండి అని చెప్పారు. గృహస్థుడు భోజనం చేయాలంటే రెండు అర్హతలు ఉండాలి. ఒకటి యజ్ఞమన్నా చేసి తిను, లేకపోతే అతిథిని పిలిచి పెట్టైనా తిను. ఈ రెండు పనులు చేసి కనుక గృహస్థులు ప్రతిరోజు భోజనం చేస్తే మనకి ఏ రోగాలు ఉండవు. అసలు ఈ భూమి మీద మన భారతదేశంలో హాస్పిటల్లే ఉండవండి, గుర్తుపెట్టుకోండి. హాస్పిటల్ యొక్క సృష్టి ఎందుకు జరిగిందంటే ఇందువల్లే, పాపం వల్ల. దానము చేయకుండా కేవలము నీ పొట్ట కోసం మాత్రమే నువ్వు వండుకొని తింటే అది దాన్ని ఏమంటారు? కిల్బిషై, అంటే సర్వ పాపాలకు అదే కారణం అంట. సర్వ పాపాలను తుడిచిపెట్టేటువంటి ప్రక్రియ ఈ యొక్క అగ్నిహోత్రము అని చెప్పారు మనకు. అందుకనే సర్వ కిల్బిషై అంటే అన్ని పాపములను సర్వనాశము చేసేటువంటి శక్తి ఈ యొక్క యజ్ఞానికి ఉంది అని చెప్పారు. కాబట్టి మీ అందరూ అదృష్టవంతులు, భాగ్యవంతులు. ఈ యొక్క అగ్నిహోత్రాన్ని ప్రతిరోజు చేస్తున్నారు. దాని యొక్క అంతరార్థము తెలుసుకొని మీరు అగ్నిహోత్రాన్ని చేసినప్పుడు మీ జీవితంలో మార్పు వస్తుంది. వచ్చామా, కూర్చున్నామా, చేసామా, వెళ్ళిపోయామని కాకుండా అగ్నిహోత్రం ఎందుకు చేస్తున్నాము, దీనివల్ల వచ్చేటువంటి లాభం ఏమిటి, ఈ మంత్రం ఎందుకు చదువుతున్నాము, ఈ మంత్రంలో ఉన్నటువంటి అంతరార్థం ఏమిటి, దీని అర్థం ఏమిటో దాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అలా చేసి తెలుసుకున్నప్పుడు ఖచ్చితంగా మీ అందరి జీవితంలో మార్పు వస్తుంది. ఏ రోజు ఏం తినాలి, ఏ ఋతువులో ఏమి తినాలి. చలికాలంలో చలవ చేసేటువంటి పదార్థాలు తక్కువగా తినాలి, గుర్తుపెట్టుకోండి. ఎండాకాలంలో వేడి చేసేటువంటి పదార్థాలు అంటే లవంగాలు, దాల్చిన చెక్క, ఆవాలు, నువ్వులు ఇలాంటివి తగ్గించాలి. వర్షాలు పడ్డప్పుడు వాతాన్ని శమింపజేసేటువంటి పదార్థాలు తినాలి. వర్షాకాలంలో తైలమర్దన చేసుకోవడము, వాతాన్ని శమింపజేసేటువంటి ఇంతకుముందు గురువుగారు ద్రవ్యాలు చెప్పారు, అలాంటి ద్రవ్యాలు వాడాలి. వర్షాకాలంలో మన జీర్ణశక్తి తక్కువగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. వర్షాకాలంలో మన జీర్ణశక్తి తక్కువగా ఉంటుంది, ఎండాకాలంలో జీర్ణశక్తి ఉధృతంగా ఉంటుంది, చలికాలంలో కూడా మనకు జీర్ణశక్తి తక్కువగా ఉంటుంది. కాబట్టి జీర్ణశక్తి తక్కువగా ఉన్నప్పుడు జీర్ణశక్తిని పెంచేటువంటి ద్రవ్యాలు ఆహారంలో వాడుకుంటూ ఆహారం సేవించాలి. జీర్ణశక్తి ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కువ భోజనం చేసినా కానీ మనకి ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగవు. కాబట్టి ఋతువుల అనుసారంగా మనం ఆహారాన్ని స్వీకరించాలి, రోగానికి అనుసారంగా మనం ఆహారాన్ని స్వీకరించాలి, మనం చేసేటువంటి వృత్తి మన స్థాయిని బట్టి కూడా మనం ఆహారాన్ని స్వీకరించవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు మనసులో పెట్టుకొని ఆలోచించి మీ జీవితాన్ని గడుపుతారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.